హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా వారి కోసం బోండాలు అయితే చేద్దాం అనుకున్నాను. ముందుగా అయితే చూడండి, పచ్చిమిరపకాయలు ఇంకా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసుకునేసాను. ఇంకా కొంచెం సోడా, కొంచెం సాల్ట్ అయితే వేసేసాను. చూడండి, పిండి అయితే ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. అదైతే ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఆ బౌల్లో అయితే వేసేయాలి ఆ పిండిని. మా ఊర్లో అయితే వర్షం పడతా ఉంది ఫ్రెండ్స్, అందుకోసం వేడివేడిగా బోండాలు చేసి పెడదామని మా వారికి నేనైతే చేస్తూ ఉన్నాను. చూడండి, ఇంకా దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి మసాలా కూడా వేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది బోండాలు అయితే. అల్లం ఉన్న సన్నగా తరిగి వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటాయి బోండాలు అయితే. ఇంకా ఫైనల్గా అయితే చూడండి, మైదా పిండి అయితే వేస్తూ ఉన్నాను జల్లించి. మనం పిండి ఎప్పుడు వేసినా జల్లించే వేయాలి పొడి పిండి. ఇక పిండి అయితే నేను జల్లించి వేసేసాను. మా బాబు, మా హస్బెండ్, తమ్ముడు అయితే పొలం దగ్గరకు వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు వర్షం అయితే ఆగింది. ఇంకా పొలం దగ్గర వైర్ తగిలిచున్న కర్రే పుల్ల అయితే పడిపోయిందంట. అది కర్ర నాటడానికి అయితే వెళ్తూ ఉన్నారు ఇప్పుడు. మా బాబునైతే ఉండమన్నారు మా హస్బెండ్, ఇంట్లోనే ఉండరా నేను పోయేసి వస్తానంటే, లేదు నేను వస్తాను నేను వస్తానని రచ్చ అయితే చేశాడు. అందుకోసం బాబుని కూడా పిలుచుకెళ్తా ఉన్నారు. వాళ్ళ డాడీ కువైట్ నుంచి వచ్చినప్పటి నుంచి అస్సలు వదలట్లేదు వాళ్ళ డాడీని అయితే మా బాబు. స్నానం చేయడానికి వెళ్ళినా వెళ్ళి స్నానం చేస్తాడు, ఇంకా ఆయన తినడానికి కూర్చుంటే తింటాడు. ఆ విధంగా అయితే ఫాలో అయిపోయాడు వాళ్ళ డాడీని. ఇంకా నేనైతే చూడండి పిండి అయితే కలిపేస్తూ ఉన్నాను చక్కగా. మా వారు చెప్పేసిపోయారు, నేను త్వరగా వచ్చేస్తాను బోండాలు చేసి పెట్టేయి అన్నారు. ఇంకా నేనైతే బోండాలు అయితే చేద్దామని ఇంకా పిండి అయితే చకచకా కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ బోండాలు ఇష్టమో కామెంట్ చేసేయండి. ఫైనల్గా చూడండి, శనగపప్పు అయితే కొంచెం వేసుకుంటా ఉన్నాను, పచ్చెనగపప్పు. బోండాలు తింటూ ఉంటే మధ్యలో ఈ పచ్చెనగపప్పు అయితే తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ బోండాలు. అందుకోసం అయితే వేసుకుంటాము. ఆప్షనల్ ఫ్రెండ్స్, శనగపప్పు అయితే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్ బోండాల్లో. నా ఇంట్లో అయితే లేదు కొత్తిమీర కరివేపాకు, అందుకోసం అయితే నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే సన్నగా తరిగి వేసుకోండి కరివేపాకు కానీ కొత్తిమీర కానీ. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది చూడండి. బోండాలు అయితే వేసేస్తూ ఉన్నాను. చేత్తో వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే చక్కగా వస్తాయి బోండాలు అయితే. నేనైతే వేసేస్తూ ఉన్నాను.
నాకైతే ఆయిల్లో చేసే వస్తువులు అంటే చాలా భయం ఫ్రెండ్స్, ఆయిల్లో వేయాలంటే. ఎందుకంటే ఒకసారి ఆయిల్లో గులాబ్ జామ్ చేసేటప్పుడు పేలి ఆయిల్ అంతా చేతి మీద అయితే పడింది. అప్పటి నుంచి ఆయిల్ ఫుడ్స్ చేయాలంటే నాకు చాలా భయం. ఇంకా బోండాలు అయితే వేసేసాను చూడండి, బోండాలు కాగుతూ ఉన్నాయి. ఇంకా మరో సైడ్ అయితే తిప్పుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఒక చేతిలో ఫోను, ఇంకొక చేతిలో వచ్చి చెంచా పెట్టుకొని ఇంకా వీడియో తీసుకుంటూ తిప్పుతూ ఉన్నాను. ఇంకా బోండాలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కాగిపోయాయి. ఇంకా నేనైతే తీసి పక్కన ప్లేట్లో అయితే వేసుకుంటాను చూడండి. ఇంకొకసారి అయితే తిప్పేసి ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టుకుంటాను. చూడండి, రెడ్ కలర్లో వచ్చేసాయి కదా బోండాలు అయితే. ఈ విధంగా అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్ బోండాలు. ఇంకా చూడండి, లాస్ట్లో కొంచెం పిండి అయితే మిగిలింది, ఆ కొంచెం పిండిని కూడా వేసేస్తూ ఉన్నాను. 3 బోండాలు అయితే వేసాను ఫ్రెండ్స్, అంతే. ఇంకా ఆయిల్ నా చేతి మీద అయితే పడిపోయింది, వేలి మీద ఫుల్గా. అందుకోసం అయితే ఇంకా మధ్యలో ఇంకా బోండాలు అయితే వేసేసి వచ్చేసాను. మా అమ్మనైతే తిప్పమని చెప్పి ఇంకా హ్యాండ్ అయితే వాష్ చేసుకొని కొంచెం ఫేరం లవ్లీ అయితే పూసాను. చూడండి, బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మా వారు, మా బాబు, తమ్ముడు అయితే వచ్చేస్తూ ఉన్నారు పొలం దగ్గరకు వెళ్ళి. వాళ్ళకైతే చూడండి బోండాలు అయితే ఇంట్లోకి రాగానే ఇంకా బోండాలు అయితే ఇచ్చేసాను, వేడి వేడి బోండాలు. బాబుకైతే 2 వేసి ఇచ్చాను. ఇంకా మా హస్బెండ్కి 4 బోండాలు అయితే పెట్టాను. చూడండి, మా బాబు మా హస్బెండ్కి తినిపిస్తూ ఉన్నాడు. మా వారైతే నన్ను తినమన్నారు, నేను తర్వాత తింటానంటే లేదు ఇప్పుడే తిను అని ఒక బోండా అయితే తినిపించారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే మీరు నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే మళ్ళీ వచ్చేస్తాను. Bye friends, please support me. ఇంకా బోండాలు అయితే మా వారు, మా బాబు, ఇంకా తమ్ముడైతే తర్వాత తింటానని చెప్పాడు. ఫోన్ వచ్చింది, ఫోన్ అయితే మాట్లాడుతూ ఉన్నాడు friends. Okay friends, please subscribe my channel. Tata.